అందరికీ నమస్కారం. ఈ 2.5 సంవత్సరాలు మేము పడ్డ కష్టానికి ఈరోజు ప్రజలిచ్చిన తీర్పు, మీడియా ఇచ్చిన తీర్పు, మన చుట్టూ ఉన్న మా ఫ్రెండ్స్ ఇచ్చిన తీర్పు చాలా గొప్పది. ప్రపంచం మొత్తం ఈరోజు ఈ సినిమా వైపు చూస్తుంది. నిజంగా మా రెడ్డి గారు చెప్పినట్టు ఇద్దరం ఎంత కష్టపడ్డా, మేమిద్దరం సినిమానే తీద్దామని ఎప్పుడు అనుకోకపోయినా, మేమిద్దరం ఈ భూమి మీద పుట్టాం కాబట్టి నాటి యోధులు, అమరవీరులు వాళ్ళ ఆత్మలు మమ్మల్ని ముందుకు తోశాయి. అరే మీరు మా బిడ్డలరా, మమ్మల్ని ఎవరూ గుర్తించలేదు, మీరన్నా గుర్తించాలని వారి ఆత్మలే వెంకటేశ్వర స్వామితో పలికించినాయి. వారి ఆత్మలే మమ్మల్ని సినిమా తీయించినాయి. మాకు ఎన్ని కష్టాలు వచ్చినా ఈ 2 సంవత్సరాలు ఆ అమరయోధుల ఆత్మలే ఈ సినిమాని ముందుకు తీసుకొచ్చినాయి. ఈరోజు కూడా వాళ్ళందరి పోరాట యోధుల ఆశీర్వాదం, వాళ్ళ ఆశీర్వాద ఫలితంగానే ఈ ప్రేక్షకులందరూ మమ్మల్ని ఆదరించి సినిమాని అర్థం చేసుకొని మొదటి రోజు ఇంత సక్సెస్ చేశారు. నిజంగా ఈ సినిమా తీయడానికి సహకరించిన మా ప్రొడ్యూసర్ గారితో పాటు ఆయనకి పాదాభివందనం చేసుకుంటూ, ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఆర్టిస్ట్కి, నేను ఒక్కొక్కరి పేరు చెప్పలేను కానీ దాదాపు 294 మంది లిస్ట్ ఉంది. 294 మందికి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటూ, నా క్రూ 128 మెంబర్స్ ఉన్నారు. 128 మెంబర్స్కి వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఇప్పుడు మమ్మల్ని ఆదరిస్తున్న మా ప్రజలందరికీ కృతజ్ఞతలు చెప్తూ, ఇక్కడ హిందూ లేదు, ముస్లిం లేదు, క్రిస్టియన్ లేదు, బుద్ధి లేదు, అందరూ కూడా సినిమాని సినిమాలాగా, చరిత్రని చరిత్రలాగా చూస్తూ, ఈరోజు ఏ పత్రిక చూసుకున్నా, ఏ పేపర్ చూసుకున్నా, ఏ రివ్యూవర్ చూసుకున్నా, ఏ మీడియా చూసుకున్నా, ఏ ఛానల్ చూసుకున్నా, ఏ మెసేజ్ చూసుకున్నా razakar సినిమాని పొగడడం తప్ప ఎవరు కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు లేరు. అది మా విజయం కాదు, ప్రజల విజయం, ఈ ప్రాంత విజయం, తెలుగు పోరాటం విజయం. మీరు ఈ సినిమాని ఇలానే భుజస్కంధాల మీద తీసుకెళ్ళి ప్రపంచవ్యాప్తంగా ఇంకా ఇంకా ఈ ప్రాంతానికి, ఈ స్వతంత్ర పోరాటానికి గుర్తింపు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని కోరుకుంటూ అందరికీ thank you, thank you so much.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.